యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క పరిస్థితులను, స్థితిగతులను ప్రభు సహాయం చేసి సరిదిద్దునుగాక. అయితే ప్రతిరోజు కూడా మనము ప్రార్థించే వారముగా, వాక్యము ధ్యానించే వారముగా, లేదా చదువుకుంటూ దేవునిలో దినదినము అభివృద్ధి పొందుతూ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు ప్రభు అన్ని విషయాలలో మనకు సహాయం చేస్తాడు. ఈరోజు కూడా ఒక వాక్య భాగం చదువుకుందాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ చరణం, నీవు నన్ను బ్రతికించెదవు. ప్రేమైన సహోదరి సహోదరుడా, చదివినటువంటి వాక్య భాగాన్ని గనక గమనించగలిగినట్లయితే, నీవు నన్ను బ్రతికించెదవు. ఎవరు బ్రతికించాలి నిన్ను? ఎవరు నిన్ను జీవింప చేయాలంటే మానవులు కాదు, డబ్బు కాదు, ఇంకేదో అయినది కాదు, బలగం కాదు, కానీ దేవుడు నిన్ను బ్రతికించాలి. దేవుడు నిన్ను సరిచేయాలి. దేవుడు నీ జీవితాన్ని నిలబెట్టాలి. ఈ రోజులో కుటుంబ పరిస్థితులు బాగలేక, లేదా ఆర్థికపరమైన పరిస్థితులు సరిలేక, లేదా ఇంకెన్నో కారణాల చేత అనేకులు చావడానికి సిద్ధపడుతూ ఉన్నారు. కొంతమంది చనిపోతూ ఉన్నారు. కానీ చావు సమస్య సమస్యకు పరిష్కారం కాదనే విషయం చాలా మందికి తెలియదండి. తెలియకోకుండానే చనిపోవడానికి ఇష్టపడుతున్నారు, చనిపోవడానికి అడుగులు ముందుకేస్తున్నారు. కారణం వారి సమస్యలను బట్టి చావును వెతకలాడుతున్నారు. అయితే నీవు మాత్రం అలా ఉండకూడదు. ప్రభు నిన్ను బ్రతికిస్తాడు, ప్రభు నీకు సాయం చేస్తాడు, ప్రభు అన్ని విషయాలలో నిన్ను ఆదుకొని దేవుడు నీ జీవితాన్ని సరిచేస్తాడు. అంతవరకు నువ్వు ఓపిక పట్టి ప్రభు సమయం కొరకు, దేవుని సహాయం కొరకు నువ్వు నమ్మకంగా, ఓర్పుగా, సహనముగా కలిగి ఉండు. దేవుడు ప్రతి విషయంలో నీకు సహాయము చెయ్యునుగాక. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని బ్రతికించునుగాక. దురాత్మ శక్తుల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి, సమస్యల నుండి, అన్నిటి నుండి దూరపరిచి ప్రభు నీకు నెమ్మది, శాంతి, సమాధానమును, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలగ చెయ్యునుగాక. ఆమెన్, ఆమెన్.